డియర్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఒక 10 రూపాయలు టమాటాలు తీసుకుంటేనే వాటిలో ఎన్ని పచ్చిగా ఉన్నాయి, ఎన్ని కుళ్ళిపోయినాయి, ఎన్ని మరకలు పడినాయి అనేది మనం చూసుకుంటాం. దాన్ని మనం మన హక్కుగా ఫీల్ అవుతాము, బాధ్యతగా ఫీల్ అవుతాము. అలాగే 15,000, 20,000, 25,000 పెట్టి Qurbani చేస్తున్నప్పుడు ఈ కుర్బానీని కూడా సక్రమంగా చేయడం, వీటి షరతులను పాటించడం, తప్పుల నుండి రక్షించడం, దీన్ని కూడా మనం మన బాధ్యత లాగానే ఫీల్ అవ్వాలి. కానీ ఇంతవరకు నేను చూస్తున్నది ఏమిటంటే ఎంతోమంది సహోదరులు కొన్ని తప్పులు చేస్తూనే వచ్చారు. అలాంటి కొన్ని తప్పులను ఈరోజు నేను వివరిస్తున్నాను. సో ఫ్రెండ్స్, మొట్టమొదటి తప్పు ఏమిటంటే ఒక కుటుంబం వారు పూర్తి కుటుంబం నుంచి ఒక కుర్బానీని చాలని అనుకుంటున్నారు. ఇది చాలా తప్పు అండి. ఒక కుటుంబంలో ఎంతమంది వ్యక్తులు ఉంటారో అంతమందికి పర్సనల్గా ఎలాగైతే నమాజ్ ఫర్జ్గా ఉందో, ఎలాగైతే జకాత్ వాళ్ళకి పర్సనల్గా ఫర్జ్ అవుతుందో, ఎలాగైతే సదఖతుల్ ఫిదర్ మరియు హజ్ ఫర్జ్ అవుతుందో, అలాగే సామర్థ్యం కలిగిన ప్రతి వారి మీద Qurbani కూడా వాజిబ్ అవుతుంది. కుటుంబంలో ఎవరో ఒకరు చేసినంత మాత్రాన ఈ భారము అందరి నుండి తరలిపోదు. హస్బెండ్ చేసినంత మాత్రాన వైఫ్ చేయకూడదు, వైఫ్ మీద ఇంకా Qurbani వాజిబ్ లేదు అని అనుకుంటే అది తప్పు. తండ్రి చేసినంత మాత్రాన ఇప్పుడు కొడుకులు చేయనక్కర్లేదు సామర్థ్యం ఉండి కూడా అని అనుకుంటే ఇది చాలా తప్పు. సో ఫ్రెండ్స్, దీన్ని మనం గ్రహించాలి. ప్రతి ఒక్కరూ పొట్టేలు ఇయ్యడం, మేకను ఇయ్యడం కష్టంగా ఉంటే వాటి కోసమే షరియత్లో ఇలా కూడా చెప్పబడింది, మీరు పెద్ద పశువులో భాగం తీసుకోండి, ఆ భాగం ద్వారా మీ Qurbani యొక్క బాధ్యతను మీరు పూర్తి చేయండి. నెంబర్ 2, ఎవరిపైన అయితే Qurbani వాజిబ్ చేయబడిందో అతని తరపు నుండి Qurbani చేయాల్సిందే. కానీ మన సమాజంలో నేను విన్నది ఏమిటంటే, ముందు సంవత్సరం పెదనాన్న తరపు నుండి చేసినాం కదా, ఈ సంవత్సరం గ్రాండ్ మదర్ తరపు నుండి చేద్దాం, మరొక సంవత్సరం గ్రాండ్ ఫాదర్ తరపు నుండి చేద్దాం, మరొక సంవత్సరం నా తమ్ముడు తరపు నుండి చేద్దాం.
లేకపోతే మరొక సంవత్సరం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి తరపు నుండి చేద్దాం. ఇలా చేస్తూనే ఉంటారు. ఈ క్రమంలో తన వంతు కూడా ఒక Qurbani ఉంది, అది చేయాల్సిందే, అది తప్పనిసరి అని మర్చిపోతున్నారు. మూడోది ఏమిటంటే, కేవలం మాంసం కొరకు మాత్రమే Qurbani చేస్తే ఆ Qurbani అస్సలు స్వీకరించబడదండి. Qurbani అనేది Qurbani కొరకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఇచ్చిన బాధ్యతను నెరవేర్చేందుకు, అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి సంతోషం కొరకు Qurbani చేయాలి. ఇలా కాకుండా మనము ఏదో సిటీలో ఎక్కడ మాంసం దొరకడం లేదు, అన్ని దుకాణాలు బంద్ ఉన్నాయి, పిల్ల పాపలు చాలామంది ఉన్నారు, మాంసం మనం ఖరీదు చేసినా కూడా అది సరిపోదు, అది వచ్చేసేయండి Qurbani చేసేయండి అని అనుకుంటే అది తప్పు. ఈ సిచ్యువేషన్లో మనం గమనించాల్సిన, చాలా శ్రద్ధ పెట్టాల్సిన విషయం ఒకటి ఉంది. పెద్ద పశువులో చాలామంది భాగస్వాములుగా ఉంటారు. ఆ ఏడుగురు భాగస్వాములలో ఏ ఒక్కరైనా కేవలం మాంసం కొరకు మాత్రమే భాగం పెడితే దాని వలన అతని Qurbani కాకుండా మరి ఆ ఆరుగురి Qurbani కూడా చెడిపోతుంది, ఎవ్వరి Qurbani కూడా అవ్వదు. డియర్ ఫ్రెండ్స్, నాలుగో తప్పు ఏమిటంటే, ఈ మధ్య కాలంలో చాలామంది సహోదరులు తమ కుర్బానీని భాగాల ద్వారా పూర్తి చేసుకుంటున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో వారు తమ భాగం కొరకు, తమ Qurbani కొరకు కొన్ని ప్రైవేట్ వ్యక్తుల మరియు సంస్థల సహాయం తీసుకుంటున్నారు. ఆ వ్యక్తి లేక సంస్థ పనితీరు షరియత్ ప్రకారంగా ఉందా లేదా, ఉలమాల ఆదేశాల మేరకే Qurbani సక్రమంగా చేస్తున్నారా లేదా అని తెలుసుకోవడం కూడా మన బాధ్యత. ఇవి తెలుసుకోకుండా మనము Qurbani ఇస్తే చాలా వరకు Qurbani చెడిపోయే అవకాశం ఉంటుంది. మనము మన ఫ్రెండ్స్తో వింటూనే ఉంటాము, ఫలానా ఓ వ్యక్తి Qurbani నడుపుతున్నాడు, అతను 7 భాగాలు కాకుండా 10 భాగాలు ఇస్తున్నాడు. ఫలానా మనిషి ముందే మాంసం యొక్క ప్యాకెట్లు చేసి ఉంటాడు, ఎవరు Qurbani అని వస్తే అతనికి మాంసం యొక్క ప్యాకెట్లు సప్లై చేస్తూ ఉంటాడు.
ఫలానా మనిషి, నేను పోయి అతన్ని పశువుల్ని చూశాను, అవి చాలా చిన్నగా ఉన్నాయి, అసలు వాటికి కావలసిన వయస్సు ఉందో లేదో నాకు అనుమానంగా ఉంది అంటారు. అలాగే కొంతమంది అతని దగ్గర గుడ్డి పశువు ఉంది, కుంటి పశువు ఉంది, కొమ్ములు విరిగిపోయినాయి అని చెబుతూనే ఉంటారు. ఇవన్నీ మనం వింటూ ఉన్న విషయం. ఇలాంటి సిచ్యువేషన్లో ఏమి అడగకుండా కేవలం టోపీ చూసేసి, కేవలం తెలిసి ఉన్న వ్యక్తిని చూసుకుని, కేవలం మన రిలేటివ్ అని చూసుకొని మన కుర్బానీని అంధత్వంగా ఇచ్చేయడం చాలా తప్పు అవుతుంది. చెడిపోయే అవకాశం కూడా చాలా ఉంటుంది.